హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు అంటే గురువారం రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకా మా వారైతే లేరనమాట, ఊరెళ్ళారు. అంటే మా వారైతే కొంచెం వర్క్ పైన అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. అంటే ఇప్పుడు రేషన్ కార్డ్స్ అవి మారుస్తున్నారు కదండి. సో మనకి లేడీస్కి అంటే ఇంట్లో ఉన్న వైఫ్ పేరు పైకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కదా ఇప్పుడు రేషన్ కార్డ్స్. సో వాటి కోసం అని చెప్పేసి ఇంకా మాకు అడ్రస్ కానీ మాకు రేషన్ కార్డ్స్ కానీ మొత్తం అంతా అక్కడే ఉంది. పేరుకి మేము పలమనేరులో ఉన్నాం కానీ మా అడ్రస్ మొత్తం అక్కడే అనమాట. సో దానికోసం అని చెప్పి ఖచ్చితంగా రావాలంటే ఇంక వెళ్ళారు వాటిని తీసుకురావడానికి అని చెప్పేసి. అంటే వెనస్డే రోజు ఈవినింగ్ అయితే ఒక 5:30కి అట్లా వెళ్ళారు. ఇంకా దాని తర్వాత మళ్ళీ 7కి బాంధవ్యం తీసుకురావడానికి నేనైతే వెళ్ళున్నాను అనమాట. సో అట్లా ఇంకా ఆయన నిన్న వెళ్ళారు కదా, ఇంక ఈరోజు మార్నింగ్ ఒక 6కి అంతా రేషన్ బియ్యం అయితే వేస్తారు. అంటే కార్డు ఇస్తే అక్కడే వేసుకురావాలి. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడే బియ్యం వేసుకొని వచ్చేస్తానని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా ఆయన లేరు కాబట్టి మామూలుగా ఆయన ఇంట్లో ఉన్నారంటే నాకు పిల్లల్ని తీసుకెళ్ళే టెన్షన్ కానీ అలాగే పూజ చేసే టెన్షన్ కానీ ఇవి రెండూ ఉండవు. సో మా వారు ఉంటే డైలీ కూడా పిల్లలతో పాటు ఆయన కూడా స్నానం చేసుకుని రెడీ అయిపోయి పూజ అవి చేసేసుకొని పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేస్తూ ఉంటారు. బట్ ఈరోజు ఆ పనులన్నీ కూడా అంటే ఒక్కదాన్నే చేసుకోవాలి కాబట్టి ఈరోజు ఇంకా పిల్లలతో పాటు నేను కూడా మార్నింగ్ ఒక 4:30 5కి అంతా లేస్తూ ఉంటానులేండి పిల్లల్ని చదివించడానికి అని చెప్పేసి. సో ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా లేచేసాను. 4:30కి అంతా లేచేసి చకచకా ఇంకా బయట చెత్తలు ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసుకొని దాని తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను, ఇంట్లో చెత్తలన్నీ ఊడ్చేసుకొని. సో ఇప్పుడైతే మా వారు పూజ చేస్తారు కాబట్టి ఆ పూజ మిస్ అవ్వకూడదు, ఆయన ఏ టైంకి అయితే చేస్తారో అదే టైంకే చేసేద్దాము అని చెప్పేసి ఇంకా ఈరోజు అన్నీ కూడా ఆయన బాధ్యతలన్నీ నేను తీసుకున్నాను అనమాట. అంటే మా వారు లేని లోటుని నేను తీర్చేస్తున్నాను అనమాట. ఇంట్లో ప్రతిదీ కూడాను పూజ చేసేది కానీ పిల్లల్ని తీసుకెళ్ళడం కానీ ఇవన్నీ ఇంకా నా పైన ఈరోజు రెస్పాన్సిబిలిటీస్. సో జోక్గా చెప్తున్నానులేండి. సో అట్లయితే ఇంకా ప్రతిదీ కూడా చకచకా చేసేసుకోవాలి కదా. పిల్లల్ని 8కి అంతా తీసుకెళ్ళాలి. మామూలుగా మా వారు ఉంటే మాత్రము 8కి బాంధవ్యాన్ని వదులుతారు, 8:30కి ప్రియాని వదులుతారు. హాఫ్ అన్ అవర్ అట్లా డిఫరెన్స్ ఇద్దరికి. బట్ ఇంకా నేను మళ్ళీ మళ్ళీ తీసుకెళ్ళాను కాబట్టి ఒకేసారి ఇద్దరిని రెడీ చేసి అయితే తీసుకెళ్ళి వదిలేసి వచ్చేస్తానమాట. సో అట్లే పూజ అయితే చేస్తూ ఉన్నా. ఇంకా పూజ చేసేసిన తర్వాత మళ్ళీ వెళ్ళేసి టిఫిన్ అయితే రెడీ చేయాలి. సో టిఫిన్కి అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా వెళ్ళి వాళ్ళకి దోశలు వేసి ఇవ్వాలి, అలాగే చట్నీ ప్రిపేర్ చేయాలి. నిజంగా చెప్పాలంటే ఇలా మార్నింగే ఇంట్లో పనులన్నీ చేసేసుకొని మనం కూడా స్నానం చేసుకొని దీపం వెలిగించుకొని పూజ చేసుకుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి మైండ్కి కానీ మనసుకు కానీ. నాకు అలానే అనిపించింది ఈరోజు. చెప్పాలంటే ప్రతిరోజు కూడా మా వారే పూజ చేస్తారనమాట నాకంటే ముందు. నేను కూడా డైలీ పూజ చేస్తాను, కాకపోతే ఫస్ట్ మా వారు దీపం వెలిగించి పూజ చేస్తారు, దాని తర్వాత మళ్ళీ నేను కడ్డీలు అవి తిప్పేసుకొని దండం పెట్టుకొని వచ్చేస్తాను. కానీ ఈరోజు మొత్తం పూజ నేనే చేసుకుంటుంటే చాలా మంచిగా అనిపించింది అండ్ చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే.
అండ్ ఏ హడావిడి లేదనమాట. అరే ఆయన లేరు కదా, పనులన్నీ పెండింగ్ పడిపోయాయి, నేను ఎప్పుడు చేయాలి, ఇలా లేట్ అయిపోతుందేమో పిల్లలకి, ఇలాంటి టెన్షన్ ఏం లేదు. ఎందుకంటే మార్నింగ్ డైలీ లేచేదానికంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందుగా లేచేసుకుని అన్ని పనులు చకచకా చేసేసుకుంటాను కాబట్టి సో ఇంకా ఆ టెన్షన్ ఏం లేదనమాట. అన్ని పనులు కూడా నార్మల్గానే. ఇంకా నైటే గిన్నెలు కడగడము, కిచెన్ క్లీన్ చేయడం అయిపోయి ఉంటాయి కాబట్టి పొద్దున్న లేచామా, బయట చెత్తలు ఊడ్చి ముగ్గు పెట్టేసామా, తర్వాత ఇంట్లో ఒక వరుస చెత్తలు ఊడ్చేసుకున్నామా, ఇంకా స్నానం చేసుకొని దీపం వెలిగించుకోవడమే. సో అందుకే నేను ఎప్పుడు రిలాక్స్గా చేసుకుంటూ ఉంటాను. అన్నీ ఎప్పుడు కూడా ఓపికతో నీట్గా చేసుకోవాలనుకునే నాకే దేవుడు ఎందుకు ఇలా పెడుతున్నాడో తెలియట్లేదు. కానీ హెల్త్ పరంగా ఈ మధ్య చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. చూడడానికి పైకి చాలా బాగున్నానండి, కాకపోతే అదే చెప్పాను కదా, సయాటికా రావడము, ఈ కాలు నొప్పితో ఈ పనులు చేసుకోలేకపోవడం. మామూలుగా నడుము నొప్పి ఉంది నాకు, వెన్నుముక ప్రాబ్లము. సో ఆ పెయిన్కే నేను ఏదోలాగా అట్లా మేనేజ్ చేసుకొని ఇన్ని పనులు చేసుకుంటూ ఉన్నా. దానికి తోడు ఈ సయాటికా రావడము, ఈ నొప్పిని ఆ నొప్పిని అసలు భరించలేకపోవడం నా వల్ల అయితే కావట్లేదన్నమాట. ఆ భగవంతుడే నా హెల్త్ పరంగా కానీ నాకు కానీ ఒక దారి చూపించాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు, భగవంతుని నమ్ముకోవడం తప్పించి. అండ్ మీలో కూడా చాలామంది ఎక్సర్సైజ్ ఉందక్క దీనికి తగ్గిపోతుంది, సో చెయ్యండి అని చెప్పి, అలాగే ఇంకొంతమంది హాస్పిటల్స్ నేమ్స్ చెప్తున్నారు, ఇంకా బెంగళూరులో ఎక్కడో ట్రీట్మెంట్ చేస్తామని చెప్తున్నారు. అన్ని కామెంట్స్ కూడా నేను చూసాను, చదివాను. అండ్ రిప్లైస్ ఇవ్వడం కొంచెం లేట్ అవుతుంది, అలాగే రిప్లై కూడా కొన్నిటికి ఇవ్వగలుగుతున్నా, కొన్నిటికి ఇవ్వట్లేదు. సో చూడడం అయితే అన్నీ కూడా చూస్తున్నాను. సో మీరే అర్థం చేసుకోండి, నాకు హెల్త్ కొంచెం ఇబ్బందిగా ఉన్నింది కాబట్టి సో నేనైతే కొంచెం రిప్లైస్ అవి అంటే మొబైల్ని ఎక్కువగా తీసుకోవట్లేదు అనమాట. ఇప్పుడు వీడియో పెట్టేసామా, టైం దొరికినప్పుడు కామెంట్స్ ఆన్ చేసామా, వదిలేసామా అనే ఉంది. కానీ ఎక్కువసేపు అయితే ఈ మధ్య కాలంలో మొబైల్ తీసుకోవడం లేదా, అంటే చూడడం లేదనమాట. సో అది కొంచెం అర్థం చేసుకోండి. ప్రతిరోజు కూడా నేను వీడియోస్ అంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ప్రతిరోజు కామెంట్స్కి రిప్లై ఇచ్చే నేను సడన్గా ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాను అంటే నా హెల్త్ పరంగా కూడా మీరు కొంచెం ఆలోచించండి, కానీ దయచేసి కోపం చేసుకోకండి మాకు రిప్లైస్ ఇవ్వడం లేదని చెప్పేసి. సో అదనమాట. ఇంకా పూజ అంతా చేసేసుకున్నాను. ఇంకా టిఫిన్ రెడీ చేయడానికైతే ఇక్కడ అన్నీ ఎత్తి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో పిల్లలైతే ఇంకా దోశలు వేసి ఇచ్చేయమని చెప్పారు. మామూలుగానే మా ఇంట్లో ఇడ్లీ చాలా తక్కువ తింటారు అండ్ దోశలు తింటారనమాట. సో సరేలే అని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేద్దామని చెప్పేసి నైట్ కడిగి పెట్టిన గిన్నెలు అనమాట ఇవన్నీ కూడాను. సో వాటన్నిటిని కూడా సర్ది పెట్టేసుకుంటూ ఉన్నా, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు టిఫిన్ చేస్తాము, మళ్ళీ పడతాయి, అవన్నీ కడిగేయాలి కదా, అవి కడగాలంటే ఇది ఖాళీ అవ్వాలి కదా. సో అట్లనమాట. నిన్న మధ్యాహ్నం నుంచి పడ్డ గిన్నెలు, రాత్రి డిన్నర్ చేసినవి ఇవన్నీ కూడా అనమాట ఇవి. అండ్ ఇక్కడ నేను మాట్లాడుతుంటే నాకు కొంచెం ఆయాసం వస్తుంది, అలాగే వాయిస్ కూడా కొంచెం మీకు డల్గా అనిపించవచ్చు. నాకు ఫుల్గా కోల్డ్ అయిపోయింది, అలాగే భయంకరమైన హెడేక్గా ఉంది. రోజు ఏదో ఒక ప్రాబ్లం చెప్తూనే ఉన్నాను మీకైతే ఒక కంప్లైంట్ లాగా. బట్ ఎందుకో తెలియదండి, వినాయక చవితికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాను కదా, సో అప్పటి నుంచి కూడా నాకు ఏమాత్రం హెల్త్ కొంచెం సెట్ అవ్వలేదు.
అండ్ నాకు ఇలా అయిపోయింది, అమ్మ దిష్టి తీశారని చెప్తే దానికి కూడా ఒక ఇద్దరు కామెంట్స్ పెట్టారనమాట. నువ్వేమైనా పెద్ద అందగత్తివా నీకు దిష్టి తగలడానికి అని చెప్పేసి. అందగత్తెలకే దిష్టి తగలాలని ఏం రూల్ ఏం లేదు కదండి. మనం కట్టుకున్న చీరకో, మనం వేసుకున్న జ్యువెలరీకో, లేకపోతే మనల్ని చూసో ఏదో ఒక రకంగా దిష్టి అనేది అవుతుంది. సో వాటికి అందగత్తెలే అయి ఉండాల్సిన అవసరం లేదు. చెప్పాలంటే నా వరకు నేను అందగత్తెలాగానే ఫీల్ అవుతాను. సో ఎవరికి వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎవరో కించపరిచినంత మాత్రాన, ఎవరో తక్కువ చేసినంత మాత్రాన మనం ఏమీ లో అయిపోము. సో దేవుడిచ్చిన రూపాలన్నమాట ఇవి, ఎలా ఉన్నా తీసుకోవాల్సిందే.
సో గిన్నెలన్నీ కూడా నీట్గా సర్దాను. ఇవన్నీ కూడా నిన్న మధ్యాహ్నం నుండి చేసినవన్నీ కూడా నైట్, అంటే నిన్న మధ్యాహ్నం కడిగాను, నైట్ డిన్నర్ చేసినవి ఇవన్నీ కూడా కడిగేసి స్టాండ్లో పెట్టేసాను అనమాట. సో పొద్దున్న ఇంకా అన్నీ కూడా సర్దేశాను చూడండి నీట్గా ఎక్కడివెక్కడైతే ఈ విధంగా సర్దుకున్నాను కదా. మళ్ళీ వంట స్టార్ట్ చేసి ఇప్పుడు టిఫిన్ స్టార్ట్ చేస్తాను. ఇప్పటి నుంచి నైట్ వంట చేసే లోపల ఎన్ని బయట వచ్చేసి ఉంటాయి అంటే ఇక్కడ నుంచి. సో ఇంక ఇక్కడ ఖాళీగా ఎందుకుందంటే ఇక్కడున్న గిన్నెల్లో పాలు ఒక దాంట్లో, సాంబార్ ఒక దాంట్లో, అట్లా నిన్న మిగిలిన సాంబార్ అవన్నీ ఒక దాంట్లో ఉన్నాయి, పాలు ఒక గిన్నెలో ఉన్నాయి. సో అందుకే ఇక్కడ ఖాళీగా ఉంది, ఓకేనా. సో అది. అండ్ ఇప్పుడైతే నేను టిఫిన్కి దోశ పిండి అయితే వేసుకొచ్చాను నిన్న. సో ఇంకా దోశలు అయితే కావాలన్నారు పిల్లలు, ఇంకా దోశలు వేసి ఇచ్చేస్తాను. సో అది ఈ విధంగా మా వారైతే ఊరెళ్ళారు కాబట్టి మా వారి బాధ్యతలన్నీ నేను తీసుకుంటున్నాను అనమాట. సో అట్లా చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది.
సో ఇంకైతే కాసేపు కూడా వాయిస్ డైరెక్ట్గా మాట్లాడలేను అనమాట. ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంటుంది, ఒకటి పాటల సౌండ్, లేకపోతే బయట వెళ్ళే బండ్ల సౌండ్, ఏదో ఒక డిస్టర్బెన్స్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నేను వీలైనంత వరకు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, కానీ డైరెక్ట్గా మాట్లాడను. సో ఈ డిస్టర్బెన్సెస్ ఉంటాయని చెప్పేసి. సో ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చెప్పాను కదా మా పిల్లలు దోశలకి చట్నీని అడుగుతారు. అండ్ నేను బొంబాయి చట్నీ చేస్తానంటే అసలు ఒప్పుకోలేదన్నమాట పెద్దమ్మాయి. వద్దు నాకు అది నచ్చదు, చట్నీనే కావాలనింది. తినేది ఒక దోశ లేదా రెండు దోశలు, దానికోసం వాళ్ళకి నచ్చిందే చేయాలన్నమాట. నేను మా వారైతే ఏది చేసినా తింటారు, కానీ ఆయన అయితే లేరు కాబట్టి ఈరోజు ఇంకా మా పిల్లలు, ఇంకా మా అమ్మాయి పెద్ద, మెయిన్గా చిన్నమ్మాయి ఏం చేసినా నాలాగే తినేస్తుంది, మా వారిలాగే తింటుంది. బట్ పెద్దమ్మాయితో అసలు కాంప్రమైజ్ అవ్వలేను నేను. అందుకని చెప్పేసి ఇంకా సరేలే వాళ్ళకి నచ్చిందే చేద్దాంలే అని చెప్పేసి చట్నీ అయితే కామన్గా అందరం తినేస్తాం కదా, సో అట్లా అని చెప్పేసి ఇంకా చట్నీని ప్రిపేర్ చేస్తూ ఉన్నా. సో మామూలుగా కొంతమంది పల్లీలు, అలాగే పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, ఉప్పు, చింతపండు వేసుకొని మిక్సీ పట్టేస్తారు. బట్ నేనైతే వాటితో పాటు కొత్తిమీర, అలాగే ఆనియను, వెల్లుల్లి ఈ మూడు కూడా వేసుకుంటానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ మిక్సీకి వేసేసి నేను పక్కన వదిలేసాను కదండి, అంటే చేత్తో పట్టుకోకుండా వదిలేసాను కదా. ఇదేంటంటే మనకి నేను ఈ మధ్య అబ్జర్వ్ చేశాను అనమాట, ఈ అగారో వాళ్ళది ఈ బ్లెండరు మనం చట్నీకి అక్కడ వేసి ఆన్ చేసేసామనుకోండి, ఆటోమేటిక్గా అది పేస్ట్ అయిపోగానే అదంతకదే ఆగిపోతుంది అనమాట. మనం దాన్ని తీయాల్సిన అవసరం లేదు, మనం దాన్ని అసలు టచ్ చేయాల్సిన అవసరమే లేదు. కావాలంటే మనం కూడా తీసుకోవచ్చు, మనకి ఎంత కావాలో అంత బ్లెండ్ చేసుకొని. కానీ మనకి టోటల్గా చట్నీ మొత్తం ప్రిపేర్ అయిపోయింది, ఇలాంటి పేస్ట్లు ఏదన్నా రెడీ అయిపోయిందంటే ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది అనమాట. సో అప్పుడు అర్థం ఏమంటే ఓకే ఇది అంటే మనకి కావాల్సినట్లుగా పేస్ట్ అయిపోయింది అని అర్థము. సో నాకు భలే అనిపించింది ఇది. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది నాకు రీసెంట్ టైమ్స్లో అయితే. మామూలు మిక్సీ జార్ది ఒక జారే పనిచేస్తుంది మిక్సీది, మిగతా ఇంకోటి పోయింది. పెద్దదైతే చాలా పెద్దది కాబట్టి నేను దాన్ని వాడను. కానీ మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, ఇది అగారో వాళ్ళది చాలా చాలా బాగుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ మనకి వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ పైన వస్తుంది, ట్యాగ్ చేసి ఉంటాను కాబట్టి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఉంటుందన్నమాట ఈ బ్లెండర్ లింక్ అయితే. సో ఇది తీసుకోవడం వల్ల మనకి జ్యూసులు వేసుకోవడానికి, స్మూదీస్ వేసుకోవడానికి, ఇలాగ చట్నీలు కానీ పౌడర్లు కానీ ఏదైనా వేసుకోవచ్చు. అసలు ఉద్దిపప్పు గారెల పిండి అయితే ఎంత బాగా వస్తుందంటే ఇందులో సూపర్గా వస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. సో ఇలాంటి యూస్ఫుల్వి మీకు కూడా షేర్ చేయడం వల్ల మీకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అనమాట. అంతే, ఇంకా దీనివల్ల నాకు వచ్చేది ఏమి ఉండదు. సో అదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి చట్నీ ఖచ్చితంగా తిరగబాత వేయాల్సిందే. మా ఇంట్లో తిరగబాత వేయలేదంటే అస్సలు ఎవరిది కూడా తినరనమాట. అందుకని చెప్పేసి చట్నీ చేసిన ప్రతిసారి కూడా ఇట్లా పోపు పెట్టేసుకుంటానమాట. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి దోశలు అయితే వేసిస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళు కూడా రెడీగా వచ్చి కూర్చున్నారు. ఆ రోజు 7:30కే రెడీ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టేసి తర్వాత వాళ్ళని జడలు వేసేసామనుకోండి, ఇంకా తీసుకెళ్ళి వదిలేయడమే. కానీ ఇక్కడ నుంచి నేను నడిచేది ఉంది చూసారా స్కూల్ దగ్గరికి, అది నాకు ఒక పెద్ద టాస్క్, పెద్ద నరకం అనమాట. ఎందుకంటే 2 డేస్ అవ్వలేదు నేను హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి సయాటికా ప్రాబ్లం వల్ల. మళ్ళీ పిల్లల బ్యాగ్స్ కూడా బరువుగా ఉంటాయి. ఆ పిల్లల్ని తీసుకొని ఆ బ్యాగ్స్ని తీసుకొని ఇంత దూరం స్కూల్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు వదిలేసి రావాలంటే కనిపిస్తాయి నాకు చుక్కలు చూడండి, అంత నరకం. కానీ అది కనిపించకుండా పిల్లల ముందర నవ్వుకుంటూనే వెళ్ళేసి వచ్చేసాను. ఎందుకంటే నాకు అంత సీరియస్గా ఉంది, కాలు పెయిన్ అంత నొప్పిగా ఉందని నేను పిల్లల ముందు చూపించుకున్నాను అనుకోండి, సో వాళ్ళు డల్ అవుతారు కదా.
ఇప్పుడు
అందుకని చెప్పేసి నేను ఇంకా వాళ్ళ ముందర పెద్దగా నొప్పి ఉన్నట్టు అట్లా లేకుండా నార్మల్గా అన్ని పనులు కూడా చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా టిఫిన్ అవి పెట్టేశాను, తినేశారు. ఇంకా వాళ్ళకి రిబ్బన్స్ కట్టేసి ఇంకా వాళ్ళనైతే స్కూల్కి తీసుకెళ్తూ ఉన్నా. ఇంకా ఇంట్లో ఎవరు లేరు కాబట్టి ఇంకా లాక్ చేసుకొని వెళ్తున్నాను అనమాట. ఒక 10 నిమిషాలు పడుతుంది. అండ్ నేను వెళ్ళేసి వదిలేసి అయితే వచ్చేయండిలేండి. ఇంకా మా ఫ్రెండ్ శ్వేత వాళ్ళ ఇల్లు కూడా స్కూల్ దగ్గరే కాబట్టి ఇంకెళ్ళేసి అక్కడ తనతో మాట్లాడుకొని <laughs> మళ్ళీ వస్తానన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా బీగాలు వేసుకొని వెళ్తున్నాను. ఇంకా మా అమ్మాయి చూసారా, పెద్దమ్మాయి అప్పటికే 8 అయిపోయి వచ్చేసింది. 7:50కి మేము స్టార్ట్ అయ్యాము. 10 నిమిషాల్లో వెళ్ళిపోతామన్నమాట. అయినా కూడా ఆగలేదు, స్పీడ్గా వెళ్తోంది. నేను వెళ్ళిపోతాను మీరు రండి నిదానంగా అని చెప్పి. ఇంకా బరువుగా ఉందన్నమాట బ్యాగ్ అయితే. అసలే 10th class books అన్నీ కూడా బ్యాగ్లో ఉన్నాయి. దాదాపు ఒక 10 కేజీలు దాకా ఉందన్నమాట, అంత బరువు ఉంది. సో ఇప్పుడే బక్కగా ఉన్నావు, ఇంక నువ్వు దాన్ని ఏం తీసుకెళ్తావో నా దగ్గర ఇచ్చేసి పదా అని చెప్పేసి ఇంకా బ్యాగ్ అయితే నేను తగిలించుకున్నాను. కానీ అస్సలు ఏ మాత్రం కాలేదండి. చెయ్యి అయితే నాకు భుజం పడిపోయిందనమాట, అంత వెయిట్ ఉంది ఆ బ్యాగ్ అయితే.
సో అన్ని బుక్స్ ఉన్నాయన్నమాట. ఇంక చిన్నమ్మాయి అయితే నాకేం ప్రాబ్లం లేదేమో నేను ఎత్తుకుంటానులే, నువ్వు అక్కది ఎత్తుకోనింది. సరే అని చెప్పేసి ఇంకా బాంధవ్యాన్ని నేను తీసుకున్నా. సో ఇంక ఇప్పుడైతే మేము మాట్లాడుకుంటూ మన ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను సరదాగా కాసేపు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళాంలేండి. నేను బ్యాగ్ తగిలించుకునేసరికి డ్రెస్ వేసుకుని వేరే ఉన్నాను కదా, ఇంకా పిల్లలు అయితే నువ్వు కాలేజ్ స్టూడెంట్ లాగా ఉన్నావు అని ఒకరు, నువ్వు టీచర్గా రావచ్చు కదా మాకు అని ఒకరు, చిన్నమ్మాయి అయితే ఎప్పుడు చూసినా నువ్వు టీచర్గా రావచ్చు కదా, టీచర్గా రావచ్చు కదా అంటది. నాకేమో అవన్నీ ఇంట్రెస్ట్ లేదు. అలాంటి ఇంట్రెస్ట్ ఉంటే నేను పిల్లల్ని చిన్నప్పుడు అంటే ఎల్కేజీ యూకేజీకి వేసినప్పుడు నన్ను పిలిచారనమాట స్కూల్లో టీచర్గా. కాకపోతే నేను అప్పుడే నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి వెళ్ళలేదు. ఎందుకో తెలియదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. సో అట్లా నాకు అంటే బయట కంప్యూటర్ దగ్గర కూర్చోవాలనే ఒక ఆశ ఉండేదన్నమాట. సో అట్లనే కంప్యూటర్ వర్క్ నేర్చుకున్నాను, ఇంకా జాబ్ కూడా చేశాను. కానీ తర్వాత ఇంకా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అలాగే పిల్లలకి ఇబ్బంది అవుతుందని ఇంకా మానేసి ఇప్పుడు యూట్యూబ్లో వచ్చి కూర్చున్నాను అనమాట. సో అది ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ దగ్గరికి తీసుకొచ్చేసాను, ఇంకా వాళ్ళని అయితే వదిలేసాను అనమాట. సో ఇంకా పిల్లలు రాలేదు, వ్యాన్స్ కూడా రాలేదు, కానీ ఇంకా 8 కంతా క్లాస్ ఉంది కాబట్టి తీసుకొచ్చేసాను.
హాయ్ అండి. సో ఇప్పుడే పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర వదిలేసి ఇంటికైతే వచ్చాను. అసలు ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా పిల్లలతో పాటు నేను కూడా టిఫిన్ తినేసాను. తినేసి ఇంకా బ్యాగ్ వేరే చాలా బరువు ఉంది. ఇంకా రోజు అయితే బండిలో వెళ్ళిపోయేవాళ్ళు కాబట్టి తెలియదు, కానీ పెద్దమ్మాయి బ్యాగ్ అయితే అసలు చాలా బరువు అనమాట. ఎన్ని బుక్స్ ఉన్నాయో అసలు చేయబోయింది నాకు. సో తీసుకెళ్ళి ఇంకా తను మోసేది కష్టం, అసలే బక్క బక్కగా ఉందని చెప్పేసి ఇంకా నేను తీసుకెళ్ళాను. సో స్కూల్ దగ్గర వదిలేసి ఇంకా నడుచుకుంటూ ఇంటికైతే వచ్చేసాను. చెమటలు చూడండి నాకు, మెల్లగా నడుచుకొని వచ్చాను అనమాట. కొంచెం ఫుడ్ అంటే మార్నింగే టిఫిన్ తినేయడం వల్ల ఒక రకంగా అనిపిస్తూ ఉన్నింది. ఇంకా తొందరగా వేరే లేచాను కదా అందుకని చెప్పి సో వాళ్ళని వదిలేసి అయితే వచ్చేసాను. ఇంకా ఇంట్లో పనులు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా లంచ్ మాత్రం ప్రిపేర్ చేయాలి, లంచ్ బాక్స్ ఇవ్వడానికి. సో ఇంక ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేసేస్తాను. ఆయన కూడా బయలుదేరేశారు, ఆఫీస్ టయానికి వచ్చేస్తారనమాట. సో నేనైతే ఇంక వెళ్ళేసి చకచకా లంచ్ అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వాలి. సో ఇదండి ఈరోజు వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మనకి కామెంట్స్ దగ్గర హైప్ ఆప్షన్ ఉంటుంది. కామెంట్స్ దగ్గరే కాకుండా మనకి డౌన్లోడ్ ఆప్షన్ పక్కలో కూడా హైప్ ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ హైప్ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి పాయింట్స్ కూడా నాకు ఇవ్వచ్చు, ఓకేనా? సో ఇది thank you so much, bye.